ఏమండోయ్, ఏపీ సాంప్రదాయం తెలంగాణకి పాకింది. సారీ సారీ పాకేలా చేశారు మన నేతాశ్రీలు. అక్కడ నరనరాన ఇంకిన సంస్కృతిని ఇక్కడ కూడా ఇంజెక్ట్ చేసేందుకు తెగ తాపత్రయపడుతోంది రాజకీయం. ఇంతకీ ఏంటా సంస్కృతి? తెలంగాణకి ఎలా వచ్చింది? ఏపీ విభజన సమయంలో ఉన్న వర్టికల్ మూడ్ ఇప్పుడు ఇక్కడ ఎందుకు కనిపిస్తోంది? విభజించి పాలించు అన్న సూత్రాన్ని మళ్లీ అప్లై అవుతుందా? తెలుసుకుందాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో హాట్ హాట్గా. ఏ కులము నీదంటే గోకులం నవ్విందట. కులరహిత సమాజం కోసం పాటుపడతా అంటూ శ్రీరంగ నేతలు చెప్పే మన నేతాశ్రీలు కులం లేనిదే బతకలేరా, కుల రాజకీయాలు చేయనిదే పార్టీలు నడపలేరా అంటే ముమ్మాటికి నో అనే సమాధానం వస్తోంది. అందుకే అందులేదు ఇందులేదన్న సందేహం వలదు, ఎందెందు వెతికినా అక్కడ కులం అన్న కుంపటి రాజుకుంటూనే ఉంటుంది. ముఖ్యంగా రాజకీయాల్లో కులం ఆల్వేస్ సేలబుల్. అందుకే ఎప్పుడూ లేని విధంగా తెలంగాణలో సంకుల సమరం సాగుతోంది. మరి క్యాస్ట్ ఫీలింగ్ ని ఏ పార్టీ ఎక్కువ క్యాష్ చేసుకోబోతోంది? ఎప్పుడూ లేనంతగా స్టేట్లో కుల సంఘాలు ఎందుకు యాక్టివ్ మోడ్లోకి వచ్చాయి?
మోడీ గారు వాస్తవంగా బీసీ కాదయా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ.
ముందు మీ రాహుల్ గాంధీ గారిది ఏం కులమో అడుగు, ఆయన అడిగి ఆయనతో జవాబు చెప్పించు.
ఎదుగుతున్న బీసీ నాయకత్వాన్ని అణచివేయడము, బీసీలతో ఉన్న బీసీలను కొట్లాడడం పెట్టడము, తిట్టడము, కులం పంచాయతీ మతం పంచాయతీ తేవడం తప్ప ఏం లేదు.
మీ ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి? ఆయన బీసీయా, ఎస్సీయా, ఎస్టీయా, ఫార్వర్డ్ క్యాస్టా?
ఇవాళ రాహుల్ గాంధీ గారి తాత గురించి బట్టెబాజీ మాటలు మాట్లాడుతూ ఉన్నారు బీజేపీ ఎంపీలు. చరిత్ర తెలుసుకొని మాట్లాడాలి.
ఈ రాష్ట్రంలో అనేక కులాలు సెవెంటీస్లో వచ్చాయి, వాళ్ళందరూ కూడా కన్వర్టెడ్ అని చెప్తాడా?
తెలుగు రాష్ట్రాల్లో కులగజ్జి ఏ రాష్ట్రంలో ఎక్కువయ్యా అంటే అందరూ టక్కున చెప్పే పేరు ఏపీలోనే. తెలంగాణలో ఎవ్వరైనా ఇంటికి వెళ్తే ముందు కాళ్లు కడుక్కునేందుకు నీళ్లిస్తారని, కానీ ఏపీలో ఇంటికెళ్తే ముందు ఏ కులము అని అడుగుతారన్న నానుడుంది తెలుగు రాష్ట్రాల్లో. సో కులగజ్జి ఆ రేంజ్లో నరనరాన ఇంకిపోయింది. ఏపీలో అయితే క్యాస్ట్ అంటే ఓ ఫీలింగ్. ఆర్టీవీ చెప్పినట్టు అన్ని ఫీలింగుల కన్నా కుల ఫీలింగ్ ఉండడమే గొప్పదంటాడు. అలాంటి కులగజ్జి ఇప్పుడు తెలంగాణకు అంటుకుందా అనిపిస్తోంది నేటి రాజకీయం చూస్తుంటే.
మోడీ గారు వాస్తవంగా బీసీ కాదయా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ. నేను చాలా జాగ్రత్తగా ఈ పదం వాడుతున్నా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ. రెండు వేల ఒకటి వరకు ఆయన ముఖ్యమంత్రి కానంత వరకు ఆయన ఆయన కులము గుజరాత్ రాష్ట్రంలో ఉన్నత వర్గాలలో ఉండే. ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆ కులాన్ని తీసుకొచ్చి బీసీలో కలుపుకున్నాడయా చట్టం చేసి. ఆయన పుట్టుకతో బీసీ కాదు.
ఇది ప్రధాని మోదీ బీసీ స్టేటస్ పై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సంధిస్తున్న ప్రశ్న. మోదీ బై బర్త్ బీసీ కాదంటారు Revanth Reddy. Legally converted B C అన్నది తెలంగాణ సీఎం వాదన.
ఇప్పుడు ఈ వాదన మీద వార్ మామూలుగా లేదు రాజకీయంగా. ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకొచ్చింది? మోదీ కులంతో రేవంత్కేం పని? అయినా ఇప్పుడు కులంతో వచ్చిన ఫాయిదా ఏంటి అంటారా? సామాన్యులుగా మనకక్కర్లేదు, రాజకీయానికి కులంతోనే ఫాయిదా. అందుకే కులాల్లో రాజకీయాలుండవేమో కానీ రాజకీయాల్లో మాత్రం కులం మస్ట్. అందులో బీసీ అన్నది ఆల్వేస్ సేలబుల్ ప్రోడక్ట్. బీసీని ఎంత ఓన్ చేసుకున్నావన్న దాన్ని బట్టే ఓటింగ్ షేర్ ఉంటుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై బీజేపీ భగ్గుమంటోంది. ముందు మీ రాహుల్ది ఏ మతమో చెప్పమంటోంది. ఏ కులానికి చెందిన వ్యక్తో రుజువులు చూపించమని డిమాండ్ చేస్తోంది.
మీరు రాహుల్ గాంధీ గారిని మీ నాయకుడిగా బీసీ అని అనుకు బీసీ నాయకుడు అని మీరు ప్రోత్సహిస్తురా, లేకుంటే ముస్లిం అని ప్రోత్సహిస్తురా, క్రిస్టియన్ అని ప్రోత్సహిస్తురా, లేకుంటే వేరే దేశస్తులను ప్రోత్సహిస్తురా? ఏ దేశస్తుడు, ఏ మతం, ఏ కులం? కులం లేదు అనకు, మతం లేదు, ఓ జాతి లేదు, ఒక దేశం లేదు. చర్చ జరగాలి, దాని మీద చర్చ జరగాలి.
సో కాంగ్రెస్ బీజేపీ మధ్య క్యాస్ట్ వార్ కాకరేపడమే కాదు, ఇప్పుడే రేవంత్ రెడ్డి మోదీ కాస్ట్ పై ఎందుకింత రచ్చ చేస్తున్నారన్న చర్చ మరోవైపు జరుగుతోంది. యూత్ కాంగ్రెస్ మీటింగ్లో రేవంత్ రాజేసిన కాస్ట్ కుంపటి కాకతాళీయమా, వ్యూహంలో భాగమా అంటే పక్కా వ్యూహమే అంటున్నారు విశ్లేషకులు. ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మోదీ బీసీ కాదని పుట్టుకతో అగ్రవర్ణానికి చెందిన వ్యక్తిగా ఆరోపించిన రేవంత్ మరి పుట్టుకతో మోదీ కులం ఏంటన్న విషయాన్ని మాత్రం బయటపెట్టలేదు. పైగా తాను అన్ని విషయాలు పూర్తిగా తెలుసుకున్న తర్వాతే మాట్లాడుతున్నట్లు సెల్ఫ్ సర్టిఫికెట్ కూడా ఇచ్చుకున్నారు. అయితే రేవంత్ వాదన తప్పు అన్న చర్చ కూడా జరుగుతోంది. మోదీ తేలి కులానికి చెందినవారని, అసలు ఆ కులాన్ని గుజరాత్లో రెండు వేల సంవత్సరంలోనే బీసీ కులంలో చేర్చారని, ఆ సమయంలో మోదీ ముఖ్యమంత్రి కాదన్న వాదన తెరపైకి తెస్తోంది బీజేపీ. అందుకే రేవంత్ వాదన తప్పు అన్నది బీజేపీ వర్గాల వాదన. రేవంత్ ఎందుకు మోదీ కులాన్ని హైలైట్ చేయాల్సొస్తోందో తెలుసుకోవాలంటే ఒక్కసారి బీజేపీ ఎన్నికల స్ట్రాటజీని చర్చించాలి. రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోదీని పీఎం క్యాండిడేట్గా బీజేపీ హైలైట్ చేసింది. దాన్ని ఎన్డీఏ పక్షాలు కూడా బలంగా ఎండార్స్ చేశాయి. ఎప్పుడైతే ప్రధాని అభ్యర్థిగా మోదీ ఖాయమయ్యారో వెంటనే దేశవ్యాప్తంగా బీసీలో పోలరైజేషన్ మొదలైంది. ప్రధానమంత్రి అభ్యర్థిగా బీసీ నేత అనే నినాదం బాగా వర్కౌట్ అయింది. మోదీకి అనుకూలంగా దేశవ్యాప్తంగా మెజారిటీ బీసీలు బీజేపీకి మద్దతుగా నిలిచారు. బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ అధికారంలోకి రావడానికి మోదీ బీసీ నినాదమే కీ రోల్.
అయితే రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్డీఏ గెలుపులో కూడా మోదీ బీసీ నినాదం వినబడలేదు. ఎందుకంటే రెండుసార్లు ఎన్డీఏ గెలుపులో మోదీ పనితీరు, ప్రతిపక్షాల్లోని అనైక్యత, మోదీ నాయకత్వం ముందు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తేలిపోవడం, మోదీకి ధీటైన స్థాయిలో మరో ప్రతిపక్ష నేత లేకపోవడం ఎన్డీఏకి బాగా కలిసొచ్చింది. రెండు వేల పద్నాలుగు ముందు వరకు బీజేపీని బలంగా ఢీకొన్న వామపక్షాలు కూడా పూర్తిగా నిర్వీర్యమైపోవడం కూడా మోదీకి అడ్వాంటేజ్ అయింది. సో చరిత్ర చూస్తే మోదీ విజయం వెనక బీసీ నినాదం బలంగా ఉంది. పైగా బీసీలకు అన్యాయం చేశారంటూ తరచూ బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తూ వస్తోంది. అందుకే రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా మోదీ క్యాస్ట్ అంశాన్ని తెరపైకి తెచ్చారన్నది నిపుణుల మాట. అంతేకాదు, ఇదే సందర్భంలో బీసీల కోసం త్యాగాలకు సిద్ధపడే కులగణన చేపట్టామంటూ మరో మాట కూడా చెప్పారు. అంటే బీసీల కోసం రెడ్లు పదవులు కూడా త్యాగం చేసేందుకు వెనకాడ్డం లేదన్న అభిప్రాయం సీఎం మాటల్లో వ్యక్తమవుతోంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి మాటలు ఎక్కడ తగలాలో అక్కడ గట్టిగా తగులుతున్నాయి. ఏపీ విభజన సమయంలో ఎలాంటి వర్టికల్ మూడుందో ఇప్పుడు తెలంగాణలో కులాల మధ్య కూడా అలాంటి మూడే క్రియేట్ అయింది. ఇన్నాళ్లు స్తబ్దుగా ఉన్న కుల సంఘాలన్నీ ఏక్దంగా యాక్టివ్ అయ్యాయి. ఆంధ్రాకు మించిన కులాల కుంపట్లు తెలంగాణలోనూ రాజుకున్నాయి. రెడ్డి, రావు, కాపు, మాదిగ, మాల ఇలా వ్యక్తిగత కులాల చుట్టూ రాజకీయం ప్రదక్షిణ చేస్తోంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ బీజేపీ టార్గెట్ గా క్యాస్ట్ ఫీలింగ్ రేగేలా అదును చూసి బాణాలను సంధిస్తున్నారు. చెట్ల మీద విస్తర్లు కుట్టినట్లుగా పన్నెండు గంటల్లో సమగ్ర కుటుంబ సర్వే చేసిన కేసీఆర్ కాకి లెక్కలందించారన్నారు. ఎస్సీ ఉపకులాలున్నదే యాభై తొమ్మిదైతే సమగ్ర కుటుంబ సర్వేలో ఎనభై రెండు ఉపకులాలున్నట్లుగా తేల్చారని, రావులు తమ పదవులకు ఎసరొస్తుందని సర్వే వివరాలు బయటపెట్టలేదని బీఆర్ఎస్ పై విరుచుకుపడుతున్నారు రేవంత్.
లెక్కలేదైనప్పుడు మా మా దళిత సోదరుల యాభై తొమ్మిది కులాలు ఉపకులాలు ఉంటే చంద్రశేఖరరావు లెక్కలు కడితే ఎనభై రెండు అయినాయి. ఈ సొక్కమైన లెక్క తీసుకొచ్చి నా లెక్కనే ఇది కరెక్టు, నేను సత్యహరిచంద్రుని, ఆయన పోతా పోతా ఆయన వారసుడిగా నేను పుట్టినా, నా లెక్కకు ఈరోజు భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిన లెక్కకు పొత్తన లేదు, ఇది తీసి పక్కన పడేయండి అంటుండు.
కులగణనతో పలు కులాల్లో అసంతృప్తి తీవ్ర స్థాయిలో ఉంది. కులగణనలో తమ కులాలకు ప్రాధాన్యత లేదని తక్కువ చేసి చూపించారంటూ ఇప్పటికే మున్నూరు కాపు సామాజిక వర్గం ఆందోళనలు వ్యక్తం చేస్తోంది. ఇటు మాదిగ, మాల వర్గాలు కూడా తమ సంఘాల నేతలతో సమావేశాలు నిర్వహిస్తున్న పరిస్థితి. ఇలా ప్రతి క్యాస్ట్లో తమను తక్కువగా చూపిస్తున్నారన్న ఫీలింగ్ తీవ్ర స్థాయిలో ఉంది.
ప్రధాని మోదీ ఓబీసీ స్టేటస్ పై రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ రాగానే తెలంగాణలో క్యాస్ట్ ఫీలింగ్ మరో లెవెల్కి చేరింది. యాక్చువల్గా కులగణనతో కాంగ్రెస్ సూపర్ హిట్ కొట్టాలని భావించింది. కానీ ఆదిలోనే హంసపాదు అన్నట్లుగా ఎన్నో ఆరోపణలు, విమర్శలు. అసలు కులగణనపై అన్ని సామాజిక వర్గాలు హ్యాపీగా ఉన్నాయా? హ్యాపీగా ఉంటే రాజకీయాలకి అతీతంగా కుల సంఘాలు ఎందుకు సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాయి? సమర శంఖం ఎందుకు పూరిస్తున్నాయి? రాబోయే రోజుల్లో మెగా క్యాస్ట్ వార్ తెలంగాణ వేదికగా జరగబోతోందా?
తెలంగాణ రాజకీయాల్లో కులగణన గేమ్ చేంజర్ అవుతుందని అందరూ ఊహించారు, విశ్లేషణలు చేశారు. కులగణనతో సీఎం రేవంత్ రెడ్డి చాంపియన్ గా మారతారంటూ కాంగ్రెస్ భావించింది. అందుకే కులగణనను అత్యంత సీరియస్ గా తీసుకున్న రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా డెడికేటెడ్ కమిషన్ ను ఏర్పాటు చేశారు. న్యాయపరమైన సమస్యలు రాకుండా బీఆర్ఎస్ నిర్వహించిన సకల జనుల సర్వే కన్నా భిన్నంగా కులగణన ఉండాలని స్పష్టమైన ఆదేశాలిచ్చారు. ఇదే అదనుగా కులగణనపై దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ సంవిధాన్ సమ్మాన్ సభలు నిర్వహించారు. కులగణనను రాజకీయంగా ఉపయోగించుకోవడానికి రేవంత్ రెడ్డి వ్యూహాత్మక ప్రయత్నాలు చేశారు. కానీ కులగణనపై అనేక అనుమానాలు, ప్రశ్నలు ఆయా సామాజిక వర్గాల నుంచి వ్యక్తమయ్యాయి.
నిజంగానే చంద్రశేఖరరావు దీన్ని అనాలి అంటే ఎప్పుడు ఆయనకు నైతిక హక్కు వస్తుంది అంటే ఆయన సమగ్ర కుటుంబ సర్వేతో పాటు ఈనాడు ప్రభుత్వం చేసిన కులగణనలో ఆయన, ఆయన కొడుకు, ఆయన అల్లుడు అందులో లెక్కలు రాపిస్తే ఆయన లెక్క గురించి మాట్లాడడానికి అధికారం ఉంది. అసలు తెలంగాణ సమాజంలో జీవించే హక్కే చంద్రశేఖరరావుకు లేదు. ఈ సమాజంలో ఉన్న ప్రజల అందరి లెక్క కట్టి అధికారికంగా ప్రభుత్వం చేసిన లెక్క ఇది. ఇది ప్రైవేట్గా రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్కను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వ్యక్తులుగా చేసిన లెక్క కాదు ఇది.
కులగణనలో బీసీల సంఖ్య ఇరవై ఒక్క లక్షలు తగ్గడానికి ఓసీల సంఖ్య పెరగడంపైన అనేక విమర్శలు చోటు చేసుకున్నాయి. రెండు వేల పద్నాలుగులో సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడు బీసీల్లో ముదిరాజులు అత్యధికంగా, మున్నూరు కాపులు రెండో స్థానంలో, గౌడ సామాజిక వర్గం మూడో స్థానంలో, యాదవులు నాలుగో స్థానంలో ఉన్నారు. కానీ రేవంత్ సర్కార్ చేసిన సర్వేలో మాత్రం మున్నూరు కాపులు సెకండ్ ప్లేస్ నుంచి ఫోర్త్ ప్లేస్ కు పడిపోయారు. దీంతో మున్నూరు కాపుల్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఇప్పుడు ఈ అంశంపై మున్నూరు కాపు సంఘాలు పలు ప్రాంతాల్లో సమావేశాలు కూడా నిర్వహిస్తున్నాయి. వారం కిందట సికింద్రాబాద్లో జరిగిన మున్నూరు కాపు సభలో కేంద్ర మంత్రి బండి సంజయ్, రాజ్యసభ సభ్యులు రవిచంద్ర పాల్గొన్నారు. కులగణనకు వ్యతిరేకంగా త్వరలో పది లక్షల మందితో మున్నూరు కాపు మహాగర్జనకు కూడా పిలుపునిచ్చాయి. కులగణన రీసర్వే చెయ్యాలని డిమాండ్ చేశాయి. రాష్ట్రంలో ఓవైపు బీసీ జనాభాపై రచ్చ జరుగుతుంటే మరోవైపు ఎస్సీ వర్గీకరణపై అంతకు మించిన మాటల యుద్ధం జరుగుతోంది. ఎస్సీ వర్గీకరణలో మాదిగలకు అన్యాయం జరిగిందనేది ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ వాదన. మాదిగ వర్గానికి న్యాయమైన వాటా దక్కలేదనేది ఆయన విమర్శ.
ఎలా అంటే తెలంగాణలో పదిహేను లక్షల జనాభా ఉన్న మాలలకు ఐదు శాతం రిజర్వేషన్లు కల్పించినప్పుడు మరి ముప్పై రెండు లక్షల మంది ఉన్న మాదిగలకు మాత్రం ఎందుకని తొమ్మిది శాతమే రిజర్వేషన్లు ఇస్తున్నారు అనేది ఆయన ప్రశ్న. న్యాయమైన వాటా ప్రకారం మాదిగ సామాజిక వర్గానికి కనీసం పదకొండు శాతం రిజర్వేషన్లు రావాల్సి ఉంటుందని చెబుతున్నారు. కుట్రలో భాగంగానే తమకు కోటా దక్కకుండా చేస్తున్నారు అనేది మందకృష్ణ మాదిగ ఆరోపణ. ఇరవై తొమ్మిది వేల మంది జనాభా ఉన్న మన్నే అనే కులాన్ని అత్యంత దయనీయ కులాల జాబితాలో ఎలా చేరుస్తారని నిలదీశారు. దీనంతటికీ మంత్రిగా ఉన్న దామోదర రాజనరసింహ బాధ్యత వహించాలంటున్నారు మందకృష్ణ మాదిగ.
మా జనాభా సింగిల్ క్యాస్ట్ మాదిగల జనాభా ముప్పై రెండు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల నలభై రెండు. ఇక వర్గీకరణను అడ్డుకునే వర్గం మాలలు. డైరెక్ట్ సింగిల్ క్యాస్ట్గా ముందు మాలలు. మాలలకు సంబంధించిన విషయంలో పదిహేను లక్షల ఇరవై ఏడు వేల నూట నలభై మూడు. ఇప్పుడు పదిహేను లక్షల జనాభాకు సంబంధించిన వాళ్లకు ఐదు శాతం ఇచ్చినప్పుడు యావరేజ్గా, మరి ముప్పై రెండు శాతం ఇచ్చిన వాళ్ళు జనాభా ఉన్న వాళ్ళకు పదకొండు రావాలి కదా.
మందకృష్ణ కామెంట్లకు కౌంటర్ ఇచ్చిన మంత్రి దామోదర వర్గీకరణ జరగడం ఇష్టం లేని వాళ్లే ఇలా మాట్లాడతారంటూ చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటన చేశారని గుర్తు చేశారు. చట్టపరంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా వెంటనే జ్యుడిషియల్ కమిషన్ నియమించారన్నారు. కమిషన్ నివేదిక ఇచ్చిన వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా అసెంబ్లీ తీర్మానం ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా మాదిగ మాదిగ ఉపకులాలకు సుమారు తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం రిజర్వేషన్లు సాధించామని చెప్పుకొస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. మరోవైపు మాలలు కూడా తమకు ప్రాధాన్యత లేని జాబితాలో చేర్చారంటూ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అయితే అన్ని వర్గాలకు న్యాయం చేయడమే ప్రభుత్వం లక్ష్యమని, ఇందులో ఎలాంటి వివక్ష లేదు అంటోంది కాంగ్రెస్ సర్కార్. మరోవైపు కాంగ్రెస్ అనవసరంగా క్యాస్ట్ తుట్టెను కదిపి రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తోందని మండిపడుతున్నాయి విపక్షాలు. అసలు ఆరు గ్యారంటీల మీద డైవర్ట్ చేయడానికి మోదీ కులంపై రేవంత్ కామెంట్ చేశారంటూ మండిపడింది బీజేపీ.
రేవంత్కి తెలవక కాదు, కావాల్సుకునే హిందువుల్ని విడదీద్దామని కుల రాజకీయాలను ప్రతిరోజు ఎవడో ఒకటి మాట్లాడుతున్నాడు. తొంభై నాలుగులో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది గుజరాత్లో, ఆ కులాన్ని బీసీలలో కలిపారు, మోదీ గారి కులాన్ని కావాల్సుకొని ఈ ఏదైతే కాస్ట్ సెన్సస్ అన్న ఒక సూలకోట్ల సర్వే చేసిండో అందులో కాస్ట్ సెన్సస్ పక్కకు పెట్టుర్రి, అసలు మొత్తం సెన్సస్ తప్పు. కోటి మంది మైనర్లు పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు గాయబ్ ఉన్నారు ఈ రాష్ట్రంలో అని మొన్ననే రుజువు చేసిన.
బీజేపీ మాటలను కాంగ్రెస్ తీవ్ర స్థాయిలో ఖండిస్తోంది. రాహుల్ కులంతో మీకేం పని అంటూ టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ విమర్శలతో విరుచుకుపడ్డారు.
రాహుల్ గాంధీదే కులము, రాజీవ్ గాంధీదే కులము. ఇవాళ రాహుల్ గాంధీ గారి తాత గురించి బట్టెబాజీ మాటలు మాట్లాడుతూ ఉన్నారు బీజేపీ ఎంపీలు. చరిత్ర తెలుసుకొని మాట్లాడాలి. త్యాగధనుల కుటుంబం. నెహ్రూ గారు నిరాటకంగా తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ దేశం కోసం, స్వాతంత్రం కోసం జైల్లో గడిపిన సంఘటన మర్చిపోయినటువంటి నాయకులు ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారు ఏ కులమో దేశ ప్రజలందరికీ తెలుసు. రాహుల్ గాంధీ యొక్క నైజం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా దేశం కోసం పోరాడుతున్నటువంటి గొప్ప మహనీయుడు.
తెలంగాణలో కులగణన, ఎస్సీ వర్గీకరణ అంశాలు కులాల మధ్య చిచ్చు రాజేశాయనే చెప్పాలి. ఈ చిచ్చు కాంగ్రెస్ పార్టీపైనే ఎక్కువ ప్రభావం చూపించేలా కనిపిస్తోంది. ఇప్పుడొచ్చిన సర్వే నివేదికలు, వాటి ఫలితాలను వ్యతిరేకిస్తున్న నాయకులు అన్ని పార్టీల్లోనే కనిపిస్తున్నారు. ముఖ్యంగా కేసీఆర్ ను సామాజిక బహిష్కరణ చేయాలంటూ రేవంత్ చేసిన కామెంట్స్ కూడా బీఆర్ఎస్ శ్రేణులకు మరింత మంట పుట్టిస్తున్నాయి.
తెలంగాణలో ప్రతి కులం ఇలా ఆగ్రహంతో ఊగిపోతుంటే దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు కేసీఆర్ గారు పాల్గొనలేదు, కేటీఆర్ గారు పాల్గొనలేదు, హరీష్ రావు గారు పాల్గొనలేదు. వాళ్ళను బహిష్కరణ చేయాలంటే వాళ్ళు పాల్గొనందుకు బీసీ జనాభా తక్కువైందా? వెలమ రెడ్డి అనగానే ఖచ్చితంగా కూడా వాళ్ళు ఓసీలని తెలుసు. ఇలా మీరు చేయాల్సింది ఏం చేస్తుండ్రో వదిలిపెట్టి ఇలా ఎందుకు బహిష్కరణ చేయాలి కేసీఆర్ గారిని? ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినందుక, ఎమ్మెల్యేలు ఎక్కువ గెలిపించినందుక, బీసీలను మంత్రి పదవులు ఎక్కువ బీసీలకు ఇచ్చినందుక బహిష్కరణ చేయాలి?
ఓవైపు మాదిగల్లు అసంతృప్తి, మున్నూరు కాపుల వరుస సమావేశాలు, మాలల వ్యతిరేకత, ఇలా అన్ని వర్గాల్లోనూ కులకుంపట్లు రగులుకుంటున్నాయి. ఎవరికి వారే రాజకీయాలకు అతీతంగా సమావేశాలు నిర్వహించి భవిష్యత్ కార్యాచరణపై చర్చిస్తున్నాయి. మరోవైపు క్యాస్ట్ ఫీలింగ్ ను రాజకీయంగా ఎవరికి వారు క్యాష్ చేసుకునేందుకు అన్ని పార్టీలు ప్రయత్నాలు మొదలుపెట్టాయి. కాంగ్రెస్ కులగణనకు వ్యతిరేకంగా లోకల్ బాడీస్ రిజర్వేషన్లు కాదు, విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ కావాలంటూ కవిత ఉద్యమాలు చేస్తున్నారు. సో ఆ పార్టీలోని అన్ని సామాజిక వర్గాలను సంతృప్తిపరచడం అంత ఈజీ కాదు. మరి ఈ కులగణన రచ్చ నుంచి తెలంగాణ రాజకీయం ఎలా బయటపడుతుందో చూడాలి.